Cheers.
ఐశ్వర్యం, ఆరోగ్యం ఎవరికొద్దు చెప్పండి? ఈ మధ్య కాలంలో నేచర్ ఫాలోవర్స్ బాగా చెప్తున్నది గ్రీన్ juice. ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. దీనిని బెస్ట్ డీటాక్సిఫైయింగ్ juice అని కూడా అంటారు. నేను చేసే పుదీనా కొత్తిమీర juice అయితే చూసేద్దాము. నేను ఇదైతే ఇద్దరికి చేస్తున్నాను. సో గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర బాగా కడిగి కట్ చేసేసి, ఆ కాడలతో అయినా తీసుకోవచ్చు, ఓన్లీ ఆకులైనా తీసుకోవచ్చు అండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసేసి బ్లెండర్లో వేసేసి తిప్పేయడమే. తులసి ఆకులు కూడా టెన్ టు ఫిఫ్టీన్ అలా వేసుకోవచ్చు. ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కు మంచిది. ఇలా వడకట్టేశాక కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకునేసి కాస్త నిమ్మరసం యాడ్ చేసేసుకొని, హనీ అయితే పూర్తి ఆప్షనల్. అన్నీ బాగా కలిపి మిక్స్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. ఈ juice మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ ముందైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ టీ టైంలో అన్నా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాట్ మసాలా ఒకటి తక్కువ అంతా పానీపూరి వాటర్ లానే ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ ఉందిరా.
మీలో ఎంతమంది ఈ juice ని అయితే ట్రై చేశారు? తప్పకుండా కమెంట్స్లో ప్రొవైడ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.